భీమిలి రిషికొండ ప్రాంతాల్లో ఎన్నికల ప్రచారంలో భాగంగా అవంతి శ్రీనివాస్ ప్రచారం భీమిలి నియోజకవర్గంలో రిషికొండ ప్రాంతాల్లో ఈ రోజు ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించడం జరిగింది ప్రజలు అపూర్వ స్వాగత అఖండ స్వాగతం పలుకుతున్నారు జగన్ ఈ ఐదు సంవత్సరాల్లో చేసిన మంచి చూసి ప్రజలు మేము ఎక్కడికి వెళ్తున్నా బ్రహ్మరథం పడుతున్నారు కులం మతం ప్రాంతం చూడకుండా ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలను అందించారు రానున్న రోజుల్లో అభివృద్ధి

సో ఎంపీగా చూసా భారీగా ఎమ్మెల్యేగా నేను పాత చుట్టూ కాదు సో పదహారు ఏళ్ళని చూస్తున్నాను ఎందు మరి ఈ సచివాలయం అందించా సరే అమ్మా ఓకే ఓకే చూసారు కదా రెండు ఓట్లు అమ్మ అందరికి రెండు నాలుగో నెంబర్ ఒడ్డు కూడా మరి ఫ్యాన్ గుర్తు మీద వేయాలని మీ అందరూ కూడా మీరు విజ్ఞప్తి చేస్తారు అన్న అంటే మీరు అందరూ అడుగోవచ్చు మీ పేరేంటి మర్చిపోయినా మసీద్ అమ్మ అడుగుతుండే ఎప్పుడు వచ్చే వాళ్ళ అదే అదే బాబు వాటర్ రావట్లేదు బాబా అంటే కరెంట్ లేదు లైట్ అవ్వట్లేదు బాబు అంటే అదే చెప్తాను అందుకే నేను అందుకే నేను చెప్తాను గారు మనకు వస్తే ఉపయోగం అంటే అందరూ అడుగుకోవచ్చు ముఖ్యమంత్రి గారు వివిఐపి ఉన్న ఏరియా ఎక్కడ కూడా కరెంట్ కట్ ఉండదు పవర్ కట్ ఉండదు స్ట్రీట్ లైట్స్ అన్నీ వివిఐపి అంటే మొత్తం రోడ్స్ అన్ని క్లియర్ చేస్తారు డ్రైనేజ్ ప్రాబ్లం ఉండదు శానిటేషన్ ప్రాబ్లం ఉండదు సెక్యూరిటీ ప్రాబ్లం ఉండదు అసలే ఉండదు కాబట్టి మీరు ఎక్కడ ఉండాలంటే గోపర్ జోన్లో ఉంటుంది సో మాకేం కావాలి మమ్మల్ని అడగచ్చు మసీల్ని చెప్పించి పర్లేదు అన్నా కాబట్టి ఇంకా ఆ ప్రాబ్లమ్స్ అన్నీ మీకు పోతాయి అదే పదిహేను తోటి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా ఏంటి మన వరల్డ్ బ్యాంక్ శాంక్షన్ ఎందుకంటే అమ్మా కాబట్టి మన చీఫ్ మూలబుద్ధి పెంచి మనకి బోధ కూడా వెళ్ళిపోవచ్చు నలభై లక్షలు వెళ్ళిపోవచ్చు అంటే దాంతోపాటు భీమలో ఫిష్ ల్యాండింగ్ సెంటర్ ఇరవై ఐదు కోట్లతో మొన్న సింకు సమాజిస్తారు జెండర్ కూడా అయిపోయి వర్క్ స్టార్ట్ చేయాల్సింది ఎలక్షన్ వల్ల స్టార్ట్ చేయాలి మన ఆస్తులు విలువ జరుగుతున్నాయి ఆస్తులు విలువ పెరిగితే మన ఆడపిల్లలకు మంచి సంబంధాలు వస్తాయి మరోపల్ల మంచి చదువు చదువుకోవచ్చు మంచి ఉద్యోగాలు నా గెలుపులో మత్స్యకారులు కానీ బీసీలు కానీ చాలా కీలకమైన రెండుసార్లు మరి మీ అందరూ దేవాలి నేను రెండుసార్లు ఎమ్మెల్యే మరి మూడోసారి కూడా మీ అందరూ గంగమ్మ తల్లి గంగమ్మ తల్లితో మీరు కూడా ఆస్తులు పెంచాలని మీ అందరూ కూడా మరొకసారి రెండు ఓట్లు కూడా గుర్తు మీద వేయాలని మీ అందరూ కూడా మరి కోరుకుంటూ మరి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి దాసు గారికి మరొకసారి ధన్యవాదాలు కూడా తెలియజేస్తుంది చూస్తూ

పరిధిలో ఎందో వార్డులో రిషికొండ ప్రాంతంలో ఈ రోజు ఎన్నికల ప్రచారం జరుగుతుంది మరి ప్రజలు ఎక్కడికెళ్ళినా కూడా ఒక అపూర్వమైన స్వాగతం అక్కడ ఆదరణ చూపిస్తున్నారు దానికి కారణం ఏంటంటే ఈ ఐదు సంవత్సరాల కాలంలో జగన్మోహన్ గారు చేసినటువంటి మంచి మరి ప్రతి ఇంటికి కూడా ఏదో ఒక మంచి కార్యక్రమం చేశారు మరి అనుకున్న హామీలు కానీ ఇచ్చిన హామీలు కానీ ఏమైనా హామీలు కానీ ముప్పై రకాల కార్యక్రమాలు తీసుకుని ప్రతి ఇంటికి వారి కులం మతం ప్రాంతం పార్టీ చూడకుండా అందరికీ కూడా సంక్షేమ పథకాలు చేశారు ముఖ్యంగా ఎమ్మెవారి ప్రాంతంలో ఇది చాలా కాస్ట్లీ ఏరియా అయిపోయింది వీఐపీ ఏరియా అయిపోయింది ఎండాల కానీ రిషికొండ కానీ ఇవన్నీ కూడా రేపు రాబోయే రోజుల్లో అభివృద్ధి మొత్తం ఇక్కడే కేంద్రీకృతమై ఉంటుంది ఇది ఒక ముఖ్యమంత్రి గారి పరిపాలన రాజధాని చేస్తే మరి ఈ ప్రాంతం చాలా ఇంకా ప్రాముఖ్యత వస్తుంది క్యాపిటల్ ఏరియా అవుతుంది ఒక వీవైపీ ఏరియా ఉంటే ఇక్కడ ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు ఎందుకంటే వీవేపీ ఇక్కడ వచ్చి ఇక్కడి నుంచి ఉంటే మంచినీటి సమస్య కానీ కరెంటు సమస్య కానీ మౌలిక వస్తువులు బాగా మెరుగుపడతాయి తర్వాత ఇలా ఉపాధి దొరుకుతుంది విద్యా అవకాశాలు మెరుగుపడతాయి అని చాలా ఆశగా ఎదురు చూస్తున్నారు కాబట్టి మరి గతంలో వచ్చిన మెజార్టీ కంటే కూడా డబుల్ మెజార్టీ తోటి భీమిలిలో మరి విజయం సాధించి తప్పనిసరిగా ఈ భీమిలీ సీట్ని భీమిలీ సీట్ని జగన్ గారికి బహుమతికిస్తామని తెలియజేసుకుంటూ అలాగే గతంలో కంటే కూడా ఎక్కువ సీట్లు సాధించి జగన్మోహన్ గారు ముఖ్యమంత్రి అవుతారని తెలియజేసుకుంటూ మరి కార్యక్రమాలలో పాల్గొన్నటువంటి మన నిమ్మవాడ అధ్యక్షులు పోల్ రెడ్డి గారు రామ్మోహన్ మా చరణదాస్ గారు పెద్దలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వ నమస్కారాలు ధన్యవాదాలు